cabbage pachadi చేసుకుందాం ఈరోజు. ఈ పచ్చడి చేసి పెట్టండి క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళకి. నమ్మండి, మీరు చెప్తే కానీ వాళ్ళు గెస్ చేయలేరు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బాండీలో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ కూడా ఇందులోనే వేసేసుకొని కొంచెం మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఒక వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాక ఈ క్యాబేజీలో నుంచి వచ్చిన వాటర్తోనే క్యాబేజీ బాయిల్ చేయాలి. సపరేట్గా వాటర్ ఏం యాడ్ చేయని అవసరం లేదు. పసుపు కూడా యాడ్ చేసేసి మూత పెట్టేశాను. ఇప్పుడు వీటిలో నుంచి వాటర్ బాగా వచ్చిందండి. దీ ఈ వాటర్తోనే క్యాబేజీ బాయిల్ అవ్వాలి. క్యాబేజీ ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు నాలుగు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. రెండు పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, రెండు ఎండుమిరపకాయలు, కట్ చేసి పెట్టుకున్న టమాటాలు. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు మీ చాయిస్ అండి. తర్వాత ఇవన్నీ వేసేసి మూత పెట్టేసి వెల్లుల్లి తీసుకున్నాను. కొంచెం కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి కూడా ఇందులో యాడ్ చేసేసాను. కావాలంటే మీరు పోపులో కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇందులో వేస్తే ఒక డిఫరెంట్ టేస్ట్ బాగా వస్తుంది, ఫ్లేవర్. కొంచెం చల్లారిపోయాక ఇలా మిక్సీ మిక్సీ జార్లో తీసేసుకొని మిక్సీ చేసేసుకోవడమే. వే పోపు వేసేసుకుంటే అంతేనండి. చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. ఇది ఎంత టేస్టీగా ఉంటుందో రైస్లో, చపాతీల్లో, టిఫిన్స్లో అన్నిట్లోనూ పర్ఫెక్ట్ చట్నీ. చాలా టేస్టీగా ఉంది.